నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
నీట్ పరీక్షను తక్షణమే రద్దు చేసి తిరిగి నిర్వహించాలని, విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడుతున్న ఎన్టీఏ సంస్థను తక్షణమే రద్దు చేయాలని మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షులు మేడి పాపయ్య మాదిగ డిమాండ్ చేశారు. పరీక్ష పారదర్శకంగా జరగాలంటే రాష్ట్ర స్థాయిలో నిర్వహించాలని ఆయన పేర్కొన్నారు. ఈ మేరకు ఎంఆర్పీఎస్ ఆధ్వర్యంలో మంగళవారం మీడియా సమావేశం నిర్వహించారు. సమావేశానికి ముఖ్య అతిథిగా మేడి పాపయ్య మాదిగ హాజరై మాట్లాడారు. జాతీయ స్థాయి పరీక్ష నిర్వహించడంలో నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ సంస్థను పూర్తిగా విఫలమైందని మండిపడ్డారు. దీనికి నైతిక బాధ్యత వహిస్తూ కేంద్ర విద్యాశాఖ మంత్రి తన పదవికి రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. తక్షణమే సీబీఐ చేత పారదర్శకంగా విచారణ జరిపించి పేపర్ లీకేజీకి బాధ్యులైన వారిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో విద్యార్థి లోకాన్ని కలుపుకొని పార్లమెంట్ను ముట్టడిస్తామని హెచ్చరించారు. సమావేశంలో రాష్ట్ర working president Mancherial Yadagiri, M S F convener Vijaya Madiga, Medi Ramana, Nagaram Babu, Shaganti Rajesh తదితరులు పాల్గొన్నారు.
నీట్ ఎగ్జామ్ను ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్ర పరిధిలో
జరిపించాలి, జరిపించాలి.
నీట్ ఎగ్జామ్ను ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్ర పరిధిలో నీట్ ఎగ్జామ్ను ఏ రాష్ట్ర పరిధిలో ఆ రాష్ట్రానికి వర్ధిల్లాలి మాదిగ విద్యార్థుల ఐక్యత.
జరిపించాలి, జరిపించాలి. జరిపించాలి, జరిపించాలి.
జరిగింది. ఈ నీట్ ఎగ్జాము వివిధ రాష్ట్రాల పరిధిలో ఉన్నటువంటి ఆ రాష్ట్రాలకు సంబంధించినటువంటి ఎగ్జామ్ను కండక్ట్ చేస్తే చాలా బాగుంటుంది. ఇంతకుముందుకు ఎంసెట్ ద్వారా మరి ఇంజనీరింగ్ కానీ మెడికల్ సంబంధించింది కానీ చాలా అద్భుతంగా విద్యార్థులు ఉత్తీర్ణులయ్యి అనేక రకాలుగా ముందుకెళ్ళిపోయే పరిస్థితి ఉండే. ఈరోజు భారతదేశ లెవెల్ నీట్ ఎగ్జామ్ తీసుకొచ్చేసి బీహార్లో ఎన్ఏటి ఆ సంస్థకు లీక్ కావడం వల్ల దీన్ని డబ్బులున్నటువంటి విద్యార్థులకి దీన్ని ప్రశ్నపత్రాన్ని అమ్మి పేద విద్యార్థులు ఎంత చదివినా ఆ చదువును వాళ్ళు ఫెయిల్ చేసే మార్గాన్ని ఈ నీట్లో ఉన్నటువంటి కొంత దుర్మార్గులు దీన్ని అవలో దాళ్ళు అనుకూలంగా దాళ్ళు అవమర్చుకొని మొత్తం పేద విద్యార్థులకి అన్యాయం జరుగుతూ ఉంది. ఇది నీట్ ఎగ్జామ్ పేపర్ను లీక్ చేసినటువంటి సంస్థతో పాటు నీట్ ఎగ్జామ్ను మొత్తము ఒక సిస్టమేటిక్గా జరపకపోవడానికి తీవ్రమైనటువంటి నష్టం ఈ దళిత విద్యార్థులకు జరుగుతున్నప్పుడు మరి భారతదేశంలో ఉన్నటువంటి మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రధానంగా భారతీయ జనతా పార్టీ మోడీ నరేంద్ర గారు, ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణలో ఉన్నటువంటి మంత్రిగా భారతదేశంలో నేను మంత్రి అని చెప్తున్నటువంటి చలామణి అవుతున్నటువంటి కిషన్ రెడ్డి పూర్తి బాధ్యత వహించవలసిన అవసరం ఉంటుంది. ఇది బీజేపీ పార్టీ ముమ్మాడికి ఈ నీట్ ఎగ్జామ్ను రద్దు చేసి వివిధ రాష్ట్రాల వారిగా నిర్వహిస్తే చాలా బాగుంటుందని చెప్పి ఎంఆర్పిఎస్ మరి మేడున్న ఎంఆర్పిఎస్ రాష్ట్ర ఇది కాక తక్షణమే ఈ ఎగ్జామ్ మళ్ళీ నిర్మాణం చేసి మళ్ళీ రిపీట్.